తగ్ లైఫ్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో కమల్ హాసన్ చేసినటువంటి మాటలు ఇప్పుడు కన్నడ నాట ఒక తీవ్ర దుమారం అయితే రేపాయి, రాజకీయ చర్చలకు దారితీసింది. అయినా సరే ఈ విశ్వనటుడు కనీసం క్షమాపణ కూడా చెప్పలేదు. ఏం మాట్లాడాడు తగ్ లైఫ్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో? కన్నడ భాష కూడా తమిళ నుంచే పుట్టింది అన్నాడు. ఈ ఒక్క మాట కర్ణాటక మొత్తం తీవ్ర దుమారం రేపేసింది. ఇప్పుడు విశ్వనటుడు కదా, విశ్వనటుడు అంటే విశ్వం మొత్తం నటుడు కదా, మరి ఇతని ఆలోచనలు కేవలం తమిళనాడు దగ్గరే ఆగిపోయాయి. మరి ఇలాంటి మూర్ఖపు శిరోమణి కనీసం క్షమాపణ కూడా చెప్పను అంటున్నాడు. నేనేం తప్పుగా మాట్లాడలేదు అన్నాడు. మరి అలాంటి తప్పు మాట్లాడినటువంటి వ్యక్తి తమిళ భాషే కన్నడ నుంచి పుట్టింది అనొచ్చు కదా, అలాగ మాట్లాడు. ఇప్పుడు వీళ్ళకి ఇతర భాషలంటే తమిళ ప్రజలకి చులకన భావం. అలాంటి వ్యక్తి ఈ కమల్ హాసన్ కూడా. నిజానికి ఈ కమల్ హాసన్ మలయాళంలో పుట్టాడు, తమిళంలో పెరిగాడు. ఇతనికి ఎందుకు ఇవన్నీ? ఈ మూర్ఖపు శిఖామణికి ఎందుకు? ఏదో ఒకలాగా రెండు రాష్ట్రాలకి అగ్గి రాజేసేసి ఎలాగో ఒకలాగా ఆ మంటపై చలి కాగుతాడనమాట. ఈ రాజకీయ నాయకుడు అయ్యాడు కదా, ఈ మధ్య ఒక పార్టీ కూడా పెట్టాడు. రాజకీయ లక్షణాలు ఎడిపోతాయి. ఇలాంటి వ్యక్తి ఇంత అగ్గి రాజేసి నా తగ్ లైఫ్ సినిమా కనుక రిలీజ్ కాకపోతే నేను హైకోర్టుకి వెళ్తానన్నాడు. ఈరోజు వెళ్ళాడు, పిటిషన్ దాఖలు చేశాడు. ప్రభుత్వానికి అలాగే పోలీస్ శాఖకి ఆదేశాలు జారీ చేయండి, నా సినిమా విడుదలయ్యే విధంగా, దానికి సెక్యూరిటీ ఇచ్చే విధంగా అన్ని ఏర్పాట్లు చేయండి అన్నటువంటి వ్యక్తి కనీసం క్షమాపణ కూడా చెప్పడంట. అంటే వాళ్ళని కించపరచొచ్చు కానీ క్షమాపణ చెప్పడు. దీని గురించి కర్ణాటక సీఎం సిద్ధరామయ్య, నీకు చరిత్ర తెలియదు కమల్ హాసన్, నీకెందుకు అలాంటప్పుడు కవులు చూసుకున్నటువంటి పరిస్థితి ఉన్నప్పుడు కవులే చూసుకుంటారు, దీని గురించి నాకు తెలియదని నువ్వు అన్నావు, అలాంటప్పుడు ఈ మాట ఎలా అంటావు అంటూ సిద్ధరామయ్య ఒకవైపు కమల్ హాసన్నే తిట్టాడు, కమల్ హాసన్నే విమర్శించాడు. అలాగే బీజేపీ మిగతా ఇతర పక్షాలు అన్ని ప్రతిపక్షాలు కూడా కమల్ హాసన్ని తిట్టిపోస్తున్నాయి. ఇలాంటి సమయంలో డీకే శివకుమార్ ఏం మాట్లాడాలి? దీని గురించి నాకు తెలియదు వదిలేయాలి అనాలి, లేదంటే గమ్మున ఉండాలి. అంతేగాని డీకే శివకుమార్ ఇప్పుడు ఏమంటున్నాడంటే దీన్ని రాజకీయం చేయకండి, కమల్ హాసన్ ఏమొచ్చేసి గొప్ప నటుడు, ఆయన సినిమాలు ఇక్కడ ఆడాలి, తమిళ ప్రజలు ఇక్కడికి వస్తారు, మన నీళ్లు అక్కడికి వెళ్తాయి, ఇద్దరము పరస్పరంగా ఉండాలి అన్నాడు. బాగానే ఉంది, అంతవరకు బాగానే ఉంది. కానీ కన్నడ విషయంలో నాకు తెలియదు, అతనేం మాట్లాడాడో నాకు తెలియదు, కాబట్టి దీంతో ఇక్కడతో ఇది ఆపేయండి అన్నాడు. ఇప్పుడు సిద్ధరామయ్య ఏమొచ్చేసి ఒకవైపు ఏమొచ్చేసి చరిత్ర తెలియదు కమల్ హాసన్ కంటే డీకే శివకుమార్కి అసలు కమల్ హాసన్ ఏమన్నాడో తెలియదంట. కమల్ హాసన్ ఏమన్నాడో తెలియడానికి తెలియకపోవడానికి ఏముంది, ఆ వీడియో ఒక్క క్లిప్ చూస్తే అర్థమైపోద్ది ఏం మాట్లాడాడో అనేది. ఇక్కడ మాట్లాడాల్సినటువంటి ఏం మాట్లాడాలి, కమల్ హాసన్ నిజంగా విశ్వనటుడే అయితే దీంతో ఇక్కడతో ఇది ఆపేయాలనుకుంటే కన్నడ ప్రజలకి క్షమాపణ చెబితే అయిపోతుంది, దీన్ని ఎందుకు రాద్ధాంతం చేయాలి అని ఒక మాట అంటే అయిపోయింది. ఇప్పుడేమొచ్చేసి డీకే శివకుమార్ ఇలా అనేసరికి ఇప్పుడు సిద్ధరామయ్య వర్గం, మరొక వైపు ఏమొచ్చేసి డీకే శివకుమార్ వర్గం రెండుగా చీలిపోయి, ఆల్రెడీ చీలిపోయాయి కదా. ఇప్పుడు వీళ్ళిద్దరు మళ్ళీ ఫైట్ చేసుకుంటున్నారు. ఏది సోషల్ మీడియా వేదికగా, అలాగే అక్కడ ఉన్నటువంటి లైవ్ లో కూడా కొంతమంది మీ ఓడు ఎలాగన్నాడంటే మీ ఓడు ఎలాగన్నాడు, మీ ఓడికి చరిత్ర తెలియదు, ఈ రాష్ట్రం మీద ప్రేమ లేదని సిద్ధరామయ్య యొక్క అభిమానులందరూ డీకే శివకుమార్ అభిమానులపై పడుతున్నారు. దీంతో చాలా మంది డీకే శివకుమార్ అభిమానులు కూడా దీన్ని ప్రొటెక్షన్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా కమల్ హాసన్ ని విమర్శించారు. ఇలాంటి సమయంలో ఇప్పుడు డీకే శివకుమార్ ఇలా మాట్లాడేసరికి వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. చివరికి ఇక్కడ ఈ రాజకీయంగా వీళ్ళు కొట్టుకుంటూ ఉంటే అక్కడ కమల్ హాసన్ మాత్రం చోద్యం చూస్తూ ఈ మంటల్లో చలికాగుతూ ఉంటాడన్నమాట.